ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి 69వ కీర్తనను చదువుదాం. 69వ కీర్తన 19, 20, 21 వరకు 3 వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగేనని నీకు తెలిసి ఉన్నది. నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు.
నిందకు
నిందకు నా హృదయము బ్రద్దలాయెను.
బద్దలాయెను. నేను బహుగా కృషించి
నేను బహుగా కృషించి ఉన్నాను.
కరుణించు వారి కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి.
కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి.
ఓదార్చు వారి కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి.
ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చీరకను త్రాగనిచ్చిరి. ఆరాధనకు సహాయకరంగా 69వ కీర్తన 19, 20, 21 వచనాలు మనము చదివినాం. కీర్తనకారుడు దావీదు పలుకుతున్నటువంటి మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. ఈ మాటలు పలికింది ఒక రాజు. యూదా జనాంగానికి లేదా ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉండి పరిపాలిస్తున్నటువంటి రాజు రాసినటువంటి మాటలు. తాను రాజు అయి ఉండి మరొక రాజును గురించి తాను మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే యూదులకు రాజు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసి ఉన్నది. నా విరోధులందరూ నీకు కనబడుచు ఉన్నారు. నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. విరోధులు అనే మాట మనం చూస్తాం. విరోధుల వలన తనకు నింద, విరోధుల వలన తనకు సిగ్గు, విరోధుల వలన తనకు అవమానము కలిగింది. ఎవరు విరోధులు? తన ఇంటి వారే తనకు విరోధులు, తన సొంత ప్రజలే తనకు విరోధులు అనేది మనకు అర్థమైన విషయం. దీన్ని బట్టి మనము ఆలోచన చేయగా 22వ కీర్తనలో మనము ధ్యానము చేసుకున్నప్పుడు 22వ కీర్తన 6వ వచనములో, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను అని అన్నాడు. నేను నరుడను కాను, నేను పురుగును అన్నాడు. నేను నరుణ్ణి కాదు, నేను పురుగును, నరుల చేత నిందించబడుతూ ఉన్నాను, ప్రజల చేత తృణీకరింపబడుతూ ఉన్నాను అని అన్నాడు. నరులు నిందించారు, ప్రజలు తృణీకరించినారు. పురుగును మనము నిందిస్తాం, తృణీకరిస్తాం. ఆ పురుగు ఎంత విలువైందో మనం ఎరగక నిందిస్తూ ఉంటాం, అవమానపరుస్తూ ఉంటాం, తృణీకరిస్తూ ఉంటాం. నేను నరుడను కాను, పురుగును అని ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాట గుర్తు చేసుకోవాలి. వచనం 12 చూడగా దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. 13 వచనం కూడా చూడండి.
చీల్చుచుండు గర్జించుచుండు సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు.
చీల్చుచును గర్జించుచుండు సింహము వలె వారు నోళ్ళు తెరచుచున్నారు. వారు నోళ్ళు తెరుస్తున్నారంట, గర్జించుచున్నారు, చీల్చడానికి గర్జించుచున్నారు, చీల్చడానికి చుట్టుముట్టారు, చీల్చడానికి.
నన్ను చుట్టుకొని ఉన్నారు, నన్ను ఆవరించి ఉన్నారు. చుట్టుకున్నారు, ఆవరించినారు. ఎందుకు? గర్జించుచు సింహమలే వారు నోరు తెరిచి ఉన్నారు. మింగడానికి నోరు తెరిచినారు, చీల్చివేయడానికి నోరు తెరిచినట్టుగా ఇందులో మనము చూడగలుగుతాం. 15వ వచనము చూడగా లేదా 14 వచనం చూడగా వాక్యం చెబుతుంది, నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైనం వలె కరిగి ఉన్నవి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
పారబోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీ నా హృదయము నా అంతరంగమందు మైనము కరిగి ఉన్నది.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. పారబోసిన నీళ్లు ఎత్తుకోవడానికి సాధ్యమైతాయా? భూమి మీద పారబోసిన నీళ్లు ఎత్తుకోవడానికి సాధ్యమవుతుందా? కాదు. ఆ విధంగా నేను పారబోయబడ్డాను, నా ఎముకలన్నీ స్థానము తప్పినవి. నా ఎముకలన్నీ స్థానం తప్పినాయి, ఇరగలేదు, స్థానము తప్పాయి. నా హృదయము నా అంతరంగమందు మైనం వలె కరిగి ఉంది. మైనము మంటకు ఏ విధంగా కరిగిపోతుందో ఆ విధంగా నా హృదయం నా అంతరంగమందు మైనం వలె కరిగిపోయింది. ఆయన హృదయం కరిగిపోయింది. ఆయన కరిగిపోయాడు మన కోసమై, చీల్చబడ్డాడు మన కోసమై. అందుకే ఇట్లా అన్నాడు అన్నమాట, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను. 15వ వచనం, నా బలం ఎండిపోయింది, చిల్ల పెంకు వలె ఆయను. చిల్ల పెంకు గట్టిగా ఉంటుంది అని అర్థం. నా బలము ఎండిపోయాను, శరీరం అంతా కూడా ఏమైపోయిందంట? చిల్ల పెంకు వలె ఎండిపోయాను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నా నాలుక నా దవడను అంటుకుంది.
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. నాలుక దవడకు అంటుకొని ఉన్నది. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. చేతులను పొడిచారు, పాదములను పొడిచినారు. కుక్కలను చుట్టుకొని ఉన్నాయి, గుంపు కూడి ఉన్నాయి. చేతులను పాదాలను పొడిచేశారు. చేతుల్లో చీలలు, కాళ్ళలో పొడవాటి మేకు గుర్చేశారు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, 69వ కీర్తన వచనం 20 మనం చూడగా దేవుని వాక్యము చెబుతున్న మాట, నిందకు నా హృదయము బ్రద్దలాయెను, నేను బహుగా కృషించి ఉన్నాను.
బ్రద్దలాయెను.
కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరును లేక పోయిరి. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరు కానరారైరి అని ఉంది. ఎవ్వరు కనిపించలేదు. 33.5 సంవత్సరాలు ప్రభు వెంట ఉన్నవాళ్ళు, సభలో ఉన్నవాళ్ళు, భోజనం పెట్టినప్పుడు ఉన్నవాళ్ళు, స్వస్థత కోసమై వచ్చినప్పుడు ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా కానరారైరి. ఎవరు కనిపించలేదు. ఆయన చూడగా, ఆయన చూస్తూ ఉంటే ఎవరు ఆయనకు కనిపించలేదు. కనిపించనంత దూరం పోయినారు. కనిపించనంత దూరం పోయినారు. నిందయు అన్నమాట. నిందకు నా హృదయం బ్రద్దలాయేను అంటాడు. ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట 21 వచనంలో, 21 వచనంలో వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు సిరకను త్రాగనిచ్చిరి అని ఉంది.
చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
చేదును నాకు ఆహారముగా పెట్టారు. చేదును నాకు ఆహారంగా పెట్టినారు.
సిరకను చేదును కదా దేవుని వాక్యం చెబుతుంది. నాకు దప్పికైనప్పుడు చిరకనిచ్చారు. యేసు ప్రభు చెప్పిన మాట మనం ఎరుగుదాము కదా. మనకందరికీ ఆయన జీవజలాన్ని ఇచ్చినాడు. జీవజలం ఇచ్చాడు మనకందరికీ. ఆయనకు దప్పికైనప్పుడు, ఆయన దాహంగా ఉన్నప్పుడు ఏమిచ్చినాం? సేదును, సేదు ఇచ్చాం. దప్పికొన్న వారులారా నీళ్ళ యొద్దకు రండి, నా యొద్దకొచ్చు వాణ్ణి నేనేమాత్రం దూరం చేయని చెప్పిన ప్రభువుకు ఆయన దాహమైనప్పుడు ఆయన నోటికి చేదును అందించారు. అదే యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనము చూడగలుగుతాం. యోహాను సువార్తలో మనం చూస్తాం చూడండి, 19:29లో. అవునా? యోహాను సువార్త 19వ అధ్యాయము 29వ వచనం. సిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సిరక పుచ్చుకున్నాడు, తల వంచాడు, ఆత్మను తండ్రికి అప్పగించినాడు. దేవుని ఆరాధించేటువంటి సోదరి సోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు తాను మన కోసమై పొందిన శ్రమ, మనల్ని ప్రేమించి మన కోసం ఆయన పొందిన శ్రమ ఇందులో మనం చూడగలిగినాం. ఆయన ప్రేమించకపోతే, ఆయన సమాధి చేయబడకపోతే, తిరిగి లేవకపోతే ఇట్టి ధన్యత మనకు ఉండేది కాదు. కాబట్టి ఆయన మనకు చేసిన మేలు ఉపకారములను తలంచుకుంటూ ఆ ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధించు వారమై ఉండాలి. ఆయన చేసిన మేలు, ఆయన చూపిన ఉపకారం మనం ఎన్నటికీ మర్చిపోకుండా, ప్రభువా నిన్ను స్తుతిస్తూ ఉన్నాను, నిన్ను ఆరాధించుతూ ఉన్నాను, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను, నిన్ను మహిమపరుస్తూ ఉన్నాను. నా జీవితములో నీవే దేవుడవు, ప్రాణం పెట్టి ప్రేమించిన దేవుడవు, సంరక్షించిన దేవుడవు, కాపాడిన దేవుడవు అని దేవుణ్ణి మనము స్తుతులు చేద్దాం. అట్టి కృపా దేవుడు మనకు ఈ ఉదయకాలం వేళ అనుగ్రహించునుగాక. ఆమేన్.